బాత్రూంలో కూడా అత్త తీసుకెళ్తారా?
Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తు ఉన్నాం ఫ్రెండ్స్. మీకైతే ఇప్పుడైతే ఒకటి చూపిస్తా. ఏంటంటే వరుణ్, అంజలి, రాజేష్ అయితే దయ్యం సినిమా అయితే చూస్తారు. రేపు పొద్దున హాలిడే ఉందని వాళ్ళు ఏమైతే 11 అయినా కానీ మస్తు మెలుకొనే ఉన్నారు. చూడండి, వచ్చేసి వాళ్ళు ఎట్లా చూస్తారా, మంచి పిల్లలు. డోరేసి డోరేసి అయితే ఇప్పుడైతే వాళ్ళని ఎట్లా భయపెట్టిస్తా అంటే మంచి మూమెంట్లో ఉన్నారు పిల్లలు, ఇట్లా భయపడతలేరు. వాళ్ళని అయితే నేను భయపెట్టిస్తా. ఎట్లా అంటే ఏం కథ చూపిస్తా మీకు. ఫస్ట్ అయితే మీకే చూపిస్తా.
Volume 57 HTS21.
Friends, నాకైతే ఇట్లా దయ్యం వేషాలు ఇట్లా అట్లాంటివి అంటే చాలా ఇష్టం. దయ్యం సినిమాలు అంటే నాకు చాలా ఇష్టము. కాకపోతే నాకు టైం దొరకదు నాకు చూడడానికి. అందుకని ఇక వాళ్ళు చూసేటోళ్ళని డిస్టర్బ్ చేద్దాం మనమైతే. ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, Crazy ashwini దయ్యం అవుతుంది. నిజం చెప్పాలంటే ఆ సినిమాలో ఏడుస్తుంది దయ్యం, నాకు మంచం కిందికి వెళ్ళి ఏమైనా వస్తుంది ఏమని భయం వేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, సెట్ అయిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇగో నా మాస్క్ వేసుకున్నా ఎట్లుందో చూడండి. వామ్మో, అద్దంలో చూస్తే మస్తు భయంకరంగా ఉందా, పిల్లలు భయపడతారా అండి? ఆ సినిమాలో చూస్తే భయపడండి, రియల్గా చూస్తే ఏం భయపడతారు? ఇగో ఇప్పుడైతే ఇది చాలా భయంకరంగా ఉంది. ఇది నిజంగా దెయ్యంలాగానే ఉంది. ఇదైతే వేసుకొని పోయి పిల్లల్ని రాజేష్ని అయితే భయపెట్టిస్తా. ఇది పెట్టుకుంటే ముక్కుకు ఊపిరి ఆడతలేదు, అందుకే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా.
Play.
ఇక్కడేం చేస్తున్నావురా?
డాడీ ఇంట్లో డిస్టర్బ్ చేస్తున్నారు.
ఇంకెప్పుడు ఒక్కడివే రాకు, ఓకే?
ఇక్కడ ఒక్కనే లేను.
ఓ, ఇంకెవరున్నారు?
ఇంకా చాలా మంది ఉన్నారు.
హ్యాపీగా నువ్వు.
నేను మాత్రం మన రూమ్కి వెళ్ళి ఆడుకుందాం. రోహన్,
ఇంట్లో కూడా అక్క తీసుకెళ్తారా?
ఎలక్ట్రిసిటీ,
ఎలక్ట్రిసిటీ
అంటే ఇప్పుడు మన ఇంట్లో ఏమేం పని చేయట్లేదు?
ఏ నీ మెంటల్ దానా. ఏ మమ్మీ, ఏ పిచ్చి పట్టిందా ఏంది అది? ఏ మమ్మీ కదా. ఏ తీయది పిచ్చి. ఏ పిచ్చి ఉందా? మమ్మీ కాదా?
మమ్మీని కాదు.
కాదు పిచ్చి కాదే, పిచ్చి పట్టింది ఏంది? పోరగాళ్ళని భయపెట్టిస్తావు.
ఏయ్, నాకా పిచ్చి? నాకా ఎవరికి పిచ్చి? కొడుతుంది
మరి ఏందే?
కాదు. మరి టైం ఎంత అవుతుంది? దయ్యం సినిమా పెట్టి చూస్తున్నారు.
పోరగాళ్ళు సినిమా చూద్దామంటే దయ్యం సినిమా పెట్టుకొని చూస్తున్నాం.
ఏంది అంత పెద్దగా చేయలేపినావు? ఈ తన్నులు తింటే ఎలా దయ్యం గురించి? ఎట్లుంది మాస్క్?
ఏం పని పాట లేదా?
ఈ మాస్క్ మొన్న కొనిపిమన్నది ఎందుకు ఇందుకే. ఇక బాగుందా?
మంచి సినిమా చూస్తుంటే గెలుకుతా వచ్చి
నాకా పిచ్చి?
నీకే పిచ్చి.
నాకా ఎవరికి పిచ్చి?
చుట్టూ పట్టి కొడతా.
అయ్యా కాదు, మరి ముగ్గురే చూస్తున్నాను విలువ నేను గిట్ల పట్టుకొని చూస్తా కదా. ఫ్రెండ్ చూడండి, ఇక అంజలి అయితే నిజంగా మస్తు భయపడిపోయింది. మా అంజలి పిరికిది, అస్సలు పిరికి మకంది.
మమ్మీ నువ్వు ఈ మధ్య మస్తు ఓవరాక్షన్ చేస్తున్నావు మమ్మీ. ఎందుకు అట్లా భయపెడుతున్నా? నేను మస్తు భయపడ్డా కదా. అవును, ఎందుకు చేస్తున్నావు మమ్మీ? నేను భయపడతా
వరుణ్ గారు మస్తు భయపడ్డాడు.
కాదు ఇప్పుడు
వరుణ్ గారి కన్నా ఎక్కువ అంజలి భయపడ్డది. అంజలి చెవులో ఇట్లా చేతితో ఇట్లా అనగానే చూసి మస్తు భయపడ్డది అంజలి అయితే.
నేను భయపడకపోతుండే, సినిమాగా కావాలని చేస్తున్నా నేను అనుకున్నా. వీళ్ళు లేచి ఉరికేసరికి ఏముందబ్బా వెనకాల చూస్తే నాకు భయం అయింది ఒకటేసారి.
కాదు.
భయపడ్డారు ఫ్రెండ్స్ పిల్లలు, అందుకే చెవు అయితే విండి డన్ డన్. ఇక ఇక్కడ నువ్వు భయపడ్డా? నీ చెవి ఇట్లా వింది.
నువ్వే భయపెట్టించావు. ఏ ఆగు, నువ్వు నాకు ఎప్పుడైనా
చిన్నప్పుడు భయపడితే ఫ్రెండ్స్ మా మమ్మీ ఇట్లా చెవి ఇట్లా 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 కొడుతుంది. అందుకే పిల్లలు అయితే భయపడ్డారేమో అనేసి పట్ట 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 కొడుతున్నా. మస్తు మస్తు భయపడ్డారు మా వడన అయితే.
నేను పట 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 పట. నేను భయపడరా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి దయ్యం ఎట్లుంది అనేసి.
కామెంట్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
<laughs>